నేను చేసిన ఫుడ్కి చూడండి ఎగవాడి ఎగవాడి తింటుర్రు వీళ్ళు స్నాక్స్. దీంట్లో ఏమేమి వేసానంటే కొంచెం రైస్ ఫ్లోరు, కొంచెం వర్షం నాన్ స్టాప్గా పడుతుంది. పాప దగ్గరికి ఎట్లా వెళ్ళాలేమో వాడిని తీసుకొని డాడీ రాగానే వాటర్ తెచ్చిస్తుంది అమ్మ దస్తాని, అందుకని వీడియో తీయడం తీయట్లేదు. ఛార్జింగ్ కావడానికి చాలా టైం పడుతుంది. సో ఇప్పుడైతే ఇవి బాయిల్ చేసేస్తా. చేద్దాం, వర్షం పడుతుంది కదా, వేడివేడిగా చేసుకొని తింటే మా హస్బెండ్ వచ్చే వరకు చేసి బాయ్ చెప్పు bye. Hello friends, welcome back to my channel Priyanka Ravi. ఫోన్లో అస్సలు ఛార్జింగ్ ఉండట్లేదు అనమాట. ఫోన్కి కొంచెం ఛార్జర్ పిన్ ఉంటుంది కదా, అక్కడ కొంచెం ఛార్జింగ్ ప్రాబ్లం అయిందనమాట, పిన్ ఖరాబ్ అయింది. సో అందుకని వీడియో తీయడం తీయట్లేదు. ఛార్జింగ్ కావడానికి చాలా టైం పడుతుంది. సో అందుకే నిన్న కూడా ఆపేశాను. ఇప్పుడు మార్నింగ్ నుంచి పెడితే ఇప్పుడు కొంచెం వీడియో తీసుకుందామని స్టార్ట్ చేశాను. ఇది కూడా ఎప్పటి వరకు వస్తుందో తెలియదు. ఛార్జింగ్ అంటే తొందరగా అయిపోవట్లేదు, కానీ తొందర ఛార్జింగ్ అవ్వట్లేదు అనమాట ఛార్జింగ్ పిన్ వల్ల. ఇగో ఇప్పుడైతే బాబుకి తినిపిస్తున్నాను. మేము బ్రేక్ఫాస్ట్ మేము లంచ్ చేసేసాము. మా హస్బెండ్ వచ్చాడు, లంచ్ చేసాము, మా హస్బెండ్ వెళ్ళిపోయారు కూడా. ఇప్పుడైతే బాబుకి ఎగ్ ఇంకా రైస్ పెడుతున్నాను అనమాట. ఎగ్ కొంచెం స్మాష్ చేసి రైస్లో కలిపి పెడితే తింటాడు. వాడికైతే తినిపిస్తున్నాను ఇప్పుడు. ఇంకా పాప దగ్గరికి కూడా వెళ్ళాలి స్కూల్. వర్షం పడుతుంది, ఎట్లా వెళ్తున్నా ఏమో తెలీదు. బాబుని తీసుకొని వెళ్ళాలి స్కూల్కి, చూడాలి ఏమవుతుందో. ఇప్పుడైతే బాబుకి తినిపిస్తున్నాను. Vlog అయితే చూస్తుండండి స్కిప్ చేయకుండా. ఆమం తిన్నావా గుణ? ఆమం తిన్నావా? బాబు అయితే తినడం అయిపోయింది. ఇప్పుడు ఏం చేస్తానంటే పిల్లలకి స్నాక్స్ కోసం ఇన్స్టాగ్రామ్లో చూసాను అనమాట పొటాటో బైట్స్ అని. అవి ట్రై చేస్తా ఎట్లా వస్తాయో. పాపని తీసుకొచ్చే వరకు ఇంకా హాఫ్ అన్ అవర్ టైం ఉందనమాట. పొటాటోస్ బాయిల్ చేస్తా. దాన్ని నువ్వు చెప్తావా? ఏం చెప్తావు చెప్పు. బాయ్ చెప్పు. బాయ్. అయితే అవి potato bites, sorry potato pillows something ఏవో బైట్స్. అవి చేయడం చేయడానికి ఫస్ట్ అయితే పొటాటోస్ బాయిల్ చేసుకోవాలి. సో చేద్దాం, వర్షం పడుతుంది కదా, వేడివేడిగా చేసుకొని తింటే మా హస్బెండ్ వచ్చే వరకు చేసి ఇస్తాను అనమాట ఆయనకి. ఎలా ఫీల్ అవుతాడో చూద్దాం. ఈ పొటాటోస్ని ఇప్పుడైతే దీంట్లో వేసుకొని బాయిల్ చేద్దాం. వాటర్ వేసి పెట్టేస్తాను. ఇప్పుడైతే ఇవి బాయిల్ చేసేస్తా. వర్షం నాన్ స్టాప్గా పడుతుంది. పాప దగ్గరికి ఎట్లా వెళ్ళాలేమో, వాడిని తీసుకొని ఎత్తుకొని వెళ్ళాలన్నమాట. కింద దించలేను, స్కూల్ వరకు ఎత్తుకొని వెళ్ళాలి. ఇక్కడే ఉన్నాడు, కింద చూస్తుండు, పడుతూనే ఉంది. పాపని తీసుకొని వచ్చేలోపు ఏమవుతుందో ఏమో. ఎత్తుకొని వెళ్ళాలి, అంబ్రెల్లా పట్టుకోవాలి, ఇంకా పాపను పట్టుకొని రావాలి, కష్టం అవుతుంది. చూడాలి ఇక ఈరోజు. ఓం చేస్తూ పొటాటో తోటి తింటున్నావా? బయట చేసినావా పొటాటోని? షోమి తినొద్దు, ఆయి కుక్ చేసినాక తినాలా. దా అక్కడ గేమే, నేను పోతున్నా, బాయ్ పాపని స్కూల్ నుంచి తీసుకురావడానికి వెళ్తున్నాను ఈరోజు. పక్కన ఆంటీ వాళ్ళకి ఇచ్చేసి ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్తున్నాను. పాప ఇంటికి వచ్చి ఫ్రెష్ అప్ కూడా అయిపోయింది. ఇక ఇప్పుడు పొటాటో పిల్లోస్ చేద్దాం, ఎట్లుంటాయో చూడాలి. కార్న్ఫ్లోర్ దొరకలేదు, ఎట్లా చేస్తానో చూడాలి. పొటాటోస్ పొట్టు అయితే తీసాను, వీటిని అయితే ఇప్పుడు ఇట్లా స్మాష్ చేసుకోవాలి. అబ్బా ఏందమ్మా ఉంది, దా చూపిస్తుందా ఇక. మమ్మ ఏం చేసింది చూడు. వావ్, చూడండి పిండి అయితే రెడీ అయింది. దీంట్లో ఏమేమి వేసానంటే కొంచెం రైస్ ఫ్లోరు, కొంచెం మైదా, కొంచెం చిల్లీ ఫ్లేక్స్, జీలకర్ర, మిరియాల పొడి, కొంచెం ఉప్పు వేసాను అంతే. అంతే, ఇంకేం వేయలేదు. పొటాటో వీటిని ఇప్పుడు మనం ఫ్రై చేసుకుందాం, చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని. ఇప్పుడు ఈ పిండిని అయితే ఆయిల్ రుద్దుకొని చిన్న చిన్న బాల్స్ లాగా అయితే చేపిస్తాను అనమాట పిల్లలతోని. పిల్లలంటే ఇక పాప ఒక్కటి చేస్తుంది. ఇలా షేప్స్ అయితే చేశాను, ఆయిల్ వేడి పెట్టాను. ఇప్పుడు ఏమైతే చూడాలి అవి. వర్షం ప వర్షం పడుతుంది కదా, కొంచెం వేడివేడిగా ఏమన్నా స్నాక్స్ తిందామని చేస్తున్నా. ఎట్లయితే చూడాలి. ఏమేమో ఇవి కొంచెం ఫ్రెంచ్ ఫ్రైస్ లాగా వస్తాయేమోనని షేప్ చేశాను, చూడాలి ఎట్లా వస్తాయో. ఆయిల్ అయితే వేసాను, ఎట్లా వస్తాయో చూడాలి. మా హస్బెండ్ వచ్చే వరకు అయితే అయిపోతాయి ఇవి, అంటే చేయడం అయిపోతాయి. తను వచ్చినాక కలిసి అందరం ఒకసారి తింటాం అనమాట. ఫస్ట్ టైం చేస్తున్నా ఇట్లా స్నాక్స్, అట్లుంటాయి చూడాలి. దొరేనేమో తెచ్చింది చూడు తమ్ముడు, నీకు నీకోసం తెచ్చింది. అదే రేకే చెప్పరా అది లే. అది ఇంట్లో ఏదైనా స్నాక్స్ చేస్తే వాళ్ళ ఇంట్లో అన్ని సింకులో ఎన్ని గిన్నెలు పడతాయి అనమాట. ఇది ఒక పెద్ద బాధ నాకైతే. చేయబుద్ధి అయితే చేస్తారేమో ఇట్లా ఇది ఉంటుంది, కానీ తప్పదు చేసుకోవాలి. సో ఇప్పుడైతే వాష్ చేసేద్దాం. Potato bites ready. పిల్లలు నేను తినేసాం అనమాట. ఇప్పుడు మా హస్బెండ్ ఇంకా రాలేదు, వేడి ఉన్నప్పుడు తింటే బాగుంటుందని మా హస్బెండ్కి తీసి పెట్టేసాము. మేము తింటాము ఇవి. బాగుందా? కెచ్చప్ పెట్టుకోను అవి అక్కసి హవా కెట్టని చూపెట్టాలి తమ్మునికి తినడం. కెచ్చప్ పెట్టుకుని నాకు చూపెట్టాల్సిన అవసరం లే, అయ్యకి తెలుసా అన్నీ. అలా పడేసిందా? వేరేది వేరేది తల్లి తమ్మునికి. బాగున్నాయా గోయమ్మా? గోయమ్మ బాగుందా? ఆల్రెడీ తిన్ చేస్తుంటే ఇచ్చిన అనమాట మా వానికి, అందుకే అగో మూతికంత రుద్దుకుండు. నేను కూడా తింటా ఇప్పుడు వాళ్ళతో పాటు. పాప తెచ్చిండా? నీదా? ఏం తెచ్చిండమ్మా పాప? బిస్కెట్స్ తెచ్చిండా? ఇంకా బ్రెడ్ ఎందుకమ్మా? బ్రెడ్ ఎందుకు? టీలో ముంచుకొని తినడానికా? బాబా బాబా బా డాడీ రాగానే వాటర్ తెచ్చిస్తుంది అమ్మ దస్తాని. వా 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 తెచ్చి నోట్లో పెట్టుకుంది తల్లితే. ఏం తెచ్చినావమ్మా స్నాక్స్? ఏంటి అవి? అబ్బో ఏంటిదమ్మా? తింటున్నావు అప్పుడే? నాకు నాకమ్మా. మా ఆయననేమో కార్న్ఫ్లోర్ ఇప్పుడు తీసుకొచ్చిండు. నేను ఆల్రెడీ చేసిన చెప్పలేదు. మా పాప వెళ్ళి లీక్ చేస్తుంది, చెప్పేస్తుంది అక్కడ పాప మమ్మీ అవి చేసిండు అనేసి. ఇప్పుడైతే మా ఆయనకి ఇస్తాను ఇవి, ఏమంటాడో చూద్దాం. నవ్వుతాడు, ఎక్కిరిస్తాడు.
Wow, miracle miracle. పునుగులు పునుగులు పునుగులు
పునుగులా?
ఫ్రెంచ్ ఫ్రైస్ లాంటి ఫ్రెంచ్ ఫ్రైస్
అమ్మా ఎక్కిరిస్తారు ఎందుకట్లా? ఏమో ట్రై చేసినామా, పొటాటో పొటాటో బాల్సా సంథింగ్ ఏమో, డిప్సా సంథింగ్ ఏమో అన్నారే, అవి చూసి ట్రై చేస్తే
పొటాటో బాల్స్, పొటాటో బాల్స్ లాంటివి కానీ పొటాటో పొటాటో
ఏదో ట్రై చేసిన చూడడానికి పునుగులాగా వచ్చినాయి అవి. భయమా తిను. నేను చేసిన ఫుడ్కి చూడండి ఎగవాడి ఎగవాడి తింటుర్రు వీళ్ళు స్నాక్స్కి. ఎట్లున్నాయి గ్లోరియానా? ఎట్లున్నాయి గ్లోరియానా? గుణ ఎట్లుందమ్మా? ఎట్లున్నాయి అబ్బా? చెప్పబ్బా, చెప్పమ్మా.
Super super super.
ఎక్కిరిస్తుండు. చెప్ చెప్పినా కదా ఎక్కిరిస్తాడు అని, అట్లనే ఎక్కిరిస్తాడు అనమాట. ఏదైనా చేస్తే మంచి రాలేదు నిజం చెప్పాలంటే. ఎట్లనే వస్తాయి అనుకున్నా, ఎట్లనే వచ్చినాయి. ఇప్పుడైతే టీ పెట్టినా, టీ తాగుతాము. టీ తాగినాక డిన్నర్ కోసం డిన్నర్ కోసం కుక్ చేయాలి. ఇంకా పాప పిల్ల పాపకైతే మా హస్బెండ్ హోంవర్క్ చేపిస్తాడు ఈరోజు. ఇప్పుడైతే రైస్ పెడుతున్నాను. మార్నింగే కర్రీ చేశాను అనమాట, పప్పు చేశాను, పప్పు ఉంది. సో ఇప్పుడు ఓన్లీ రైస్ పెట్టుకుంటే సరిపోతుంది మాకు. బాబుకి కూడా కుక్ చేయాలి, మళ్ళీ బాబుకు కుక్ చేయాలి, మాకు రైస్ పెట్టుకోవాలి. ప్లేట్స్ అన్ని కడిగేసాను, మళ్ళీ పడ్డాయి కొన్ని స్నాక్స్ తిన్నవి, అవి వాష్ చేస్తే అయిపోతుంది. ఇంకా మా హస్బెండ్ అయితే పాపకి హోంవర్క్ చేపిస్తున్నాడు. ఇప్పుడైతే రైస్ పెట్టేస్తాను. మా హస్బెండ్ అయితే పాపకి హోంవర్క్ చేపిస్తుండు. ఏం హోంవర్క్ తల్లి అది?
పైకి పైకి చాలు.
ఇంగ్లీషా? ఏ క్యూ క్యూనా? స్మాల్ క్యూ క్యాపిటల్ క్యూనా? P oh sorry P Q.
Over you are.
Q లేదా అక్కడ? క్యూ ఉంది కదా, క్యూ ఉంది కదా గుణ. క్యూవి ఏ నిన్ననే నోట్లో పెట్టుకున్నావు, ఎవరిచ్చింది కదా? సో ఫ్రెండ్స్ చెప్పాను కదా పప్పు కర్రీ అని, ఎర్రపప్పు అనమాట. తింటున్నాము. మా బాబుకి తినిపించాను, పాప అయితే తినకుండా పడుకు. మా బాబు ఇక్కడే ఉండు, తింటున్నాము ఇప్పుడు. పాప అయితే హోంవర్క్ చేసి, నేను మాట్లాడుతుంటే ఏదో చెప్తాను, పాప అయితే హోంవర్క్ చేసి పడుకుంది. ఒకవేళ లేస్తే తినిపిస్తాము, ఇక లేదంటే ఇక మార్నింగే ఆమెకి. ఇంతే ఇక. బా బాబు బాబు పడుకొని లేచిండు, వాడికి కూడా తినిపించేసి మేము తింటున్నాం అనమాట. మీకు ఎలా మీకు ఎలా అనిపించింది vlog? నచ్చితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు చూస్తే సపోర్ట్ చేయండి, ఇంకా షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి ఎలా ఉందో, ఇంకా ఎలా చేస్తే బాగుంటుందో కొంచెం సజెషన్ కూడా ఇవ్వండి. So thank you thank you for watching my video. Bye.